హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారని అయితే చాలా బాగున్నాను. ఈరోజు వీడియోలో అయితే jack F5 machine గురించి అయితే మీతో షేర్ చేసుకోబోతున్నాను. అన్నీ కూడా క్లియర్గా చెప్తానండి, ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. మిషన్ అయితే ఇది F5 అండి. F4కి F5కి డిఫరెన్స్ పెద్దగా అస్సలు ఉండదు. ఇక్కడైతే చూస్తున్నారు కదా, మిషన్ అయితే ఈ విధంగా వస్తుందన్నమాట మనకి. ఇక్కడ థ్రెడ్స్ పెట్టుకునేదానికండి. చూస్తున్నారు కదా, ఈ రెండిట్లో కూడా మనము థ్రెడ్స్ అయితే పెట్టుకోవచ్చు. అలాగే దారం ఎలా ఎక్కించుకోవాలి అని చెప్పేసి అన్నీ కూడా షేర్ చేస్తాను. ఇదైతే బటన్ ఉంటుంది కదా, అన్నీ కూడా చెప్తాను చూడండి. కింద దారాలు అవి పెట్టాను కదా, దారము అదంతా కూడా గుండు పిన్నులు అవన్నీ కూడా అలా పెట్టుకోవడానికి అది అంతా చూస్తూ ఉండండి. దీని గురించి అయితే పూర్తి డీటెయిల్స్ అయితే నేను ఇస్తాను. ఇదైతే ఆన్ అండ్ ఆఫ్ బటన్ అండి. మనకి మిషన్ స్టెప్లైజర్ అయితే ఇలా ఉంటుందన్నమాట. మిషన్ మీదైనా పెట్టుకోవచ్చు ఒక సైడ్కి. నేనైతే ఇలా ఆ బాక్స్ మీదనే పెట్టేసుకున్నాను అనమాట. ప్లగ్ కనెక్షన్ ఇక్కడే ఇచ్చుకున్నాను. జాక్ మిషన్ది బాక్స్ అనమాట అది, దాని మీదనే పెట్టేశాను అనమాట. ఇంకా పూర్తి డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదామా. చూడండి, మిషను jack F5 అండి. F4 ఉంది అంటే ముందు వచ్చింది. ఇదైతే ఆన్ అండ్ ఆఫ్ బటన్ అండి. దీనికి లైట్ ఫెసిలిటీ కూడా ఉంటుందన్నమాట. ఒకవేళ నైట్లో కుట్టాలి, లైటింగ్ అంతగా మనకి దగ్గరగా పడదు కాబట్టి లైటింగ్ కూడా ఉంటుంది. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా ఆన్లో ఉంచుకోండి. నేను ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఇదైతే ఆయిలింగ్ అండి, మనకు ఆయిల్ అక్కడ చూపిస్తుంది అనమాట. మనము మిషన్ పైకి తీస్తే కింద బాక్స్ అనేది ఉంటుంది ఒకటి ఆయిల్. అక్కడ ఆయిల్ అంతా ఒక బాటిల్ పడుతుందండి. వేసుకున్నామంటే 2 మంత్స్కి 3 మంత్స్కి ఎక్కువ కుట్టారంటే 2-3 మంత్స్కి ఆయిల్ అనేది చేంజ్ చేసుకోవాలి. ఇక్కడైతే లైట్ అండి, ఆన్ అండ్ ఆఫ్ అనమాట. చెప్పాను కదా, ఆన్ అండ్ ఆఫ్ బటన్ మనకి లైటింగ్ అన్నీ కూడా చిన్న చిన్నవి కూడా ప్రతి ఇది షేర్ చేస్తాను. అలాగే jack F5 machine ఇది చెప్పాను కదా, జిగ్జాగ్ మిషన్ కూడా పూర్తి డీటెయిల్స్ అయితే ఇస్తాను. ఇక్కడైతే బాక్స్ చూస్తున్నారు కదా, దారాలదండి. ఇంక ఇక్కడైతే మనకి దగ్గరలో టేపు అది లేకుండా కూడా మనకి మెజర్మెంట్స్ అనేవి ఇక్కడ తీసేసుకోవచ్చు. 1 మీటర్ దాకా ఇచ్చారండి ఈ లెంత్ అనేది. మనకి దగ్గరలో మనం స్టిచ్ చేసేటప్పుడు చూసుకోవాలి అనుకుంటే టేప్ అందుబాటులో లేకుండా ఉంటే ఒక స్కేల్ లాగా అక్కడ మనకి ఇచ్చారనమాట. ఇదైతే మనము అంటే కుట్టు మనకి దగ్గరగా కావాలా దూరంగా కావాలా అని చెప్పేసి ఇదైతే ఉంటుందన్నమాట. మనం మార్చుకోవచ్చు. మనం కిందికి అది దింపి ఇక్కడైతే మార్చుకోవాలన్నమాట. ఇది వచ్చేసి మనము రఫ్ ఇస్తాం కదా కుట్టేటప్పుడు, ఆ రఫ్ కోసం ఈ కిందదైతే చూసారు కదా ఇలా. ఒకవేళ మీరు కావాలి స్టిచ్చింగ్ కూడా చేసి చూపించండి అక్క ఏ విధంగా అని చెప్పేసి అడిగారంటే ఎలా ఎలా అని చెప్పేసి అది కూడా చూపిస్తాను. కామెంట్ సెక్షన్లో అడిగారంటే ఖచ్చితంగా షేర్ చేస్తానండి.
ఇది వచ్చేసి పాదం పైకి తీసేదండి, చూపిస్తాను చూడండి. మీకు అర్థం అవ్వడం కోసమే ఇలా చూపిస్తున్నాను. ఇక్కడ చూసారా, ఇది పైకి అన్నామంటే కింద పాదం అనేది లెగుస్తుంది అనమాట. ఇక్కడైనా చేసుకోవచ్చు, ఇక్కడైనా పాదం పైకి తీయచ్చు అనమాట. లేదు అంటే మనకి కింద మోకాళ్ళ దగ్గర అయితే ఒకటి ఉంటుంది, అది కూడా చూపిస్తాను, స్కిప్ అయితే చేయకండి. నేను ప్లగ్ కనెక్షన్ అయితే ఇక్కడ పెట్టేసుకొని మీకు ఆన్ అవుతుందో ఏ విధంగా అని చెప్పేసి చూపిస్తాను చూడండి. ఇది ఆన్ అవ్వంగానే ఒక రౌండ్ అనేది తిరుగుతుందనమాట, చూపిస్తాను చూడండి. అదిగోండి, అలా ఆ టైంలో మీరు చెయ్యి అదంతా కూడా సూది దగ్గర అలా పెట్టకండి, ఒక రౌండ్ అయితే తిరుగుతుంది. ఇది మనకి ఇక్కడ పి అనేది ఉంది కదా, పైన అనేది ఉంది, అది అలా ఉంటే మాత్రము సూది అనేది పైకి ఉంటుంది అనమాట. ఈ నీడిల్ అనేది పైకి ఉంటుంది. మనం దాన్ని గట్టిగా ప్రెస్ చేసి పట్టుకున్నామంటే కిందికి వస్తుంది అనమాట. చూడండి, అలా కిందికి వచ్చింది కదా. కిందికి వచ్చిన తర్వాత మనం కొద్దిగా కుట్టిన తర్వాత కుట్టు అనేది మనకి కిందనే నిలబడుతుంది. అదిగోండి చూసారు కదా, సూది అనేది కిందనే ఉందన్నమాట. మనకి చాలా ఈజీ అవుతుందండి, అలాగే పని కూడా తొందరగా అయిపోతుంది. ఇది అనేది ఏంటంటే 1-2 స్టిచ్చెస్ దగ్గరగా వచ్చినప్పుడు చిన్న చిన్న కుట్టాలి అనుకుంటే ఇది యూజ్ అవుతుంది అనమాట. చూసారా, ఇది అనేది యూజ్ అవుతుంది. ఇప్పుడు చూడండి, మనం ఇక్కడ కుట్టు అనేది స్పీడ్ ఎంతలో ఉండాలి ఏంటి అని చెప్పేసి ఇక్కడ మార్చుకోవచ్చు అనమాట. ప్లస్ బటన్ ఉంటే ఎక్కువ వెళ్తుంది నెంబర్స్, మైనస్ ఉంటే తక్కువ అనమాట. స్పీడ్ అనేది మనకి కంట్రోల్లో కొందరికి ఉండదు కదా కొత్తగా స్టిచ్ చేసే వాళ్ళకి, అదైతే ఇది చాలా యూజ్ అవుతుందన్నమాట. నేను దారం కూడా పెట్టి చూపిస్తాను చూడండి మీకోసము. దారం అయితే పెట్టాను కదా, పైనుంచి అయినా తీసుకోవచ్చండి, సింపుల్గానే ఎక్కించేసుకోవచ్చు దారం. అలాగే మనము బాబిన్కి కూడా దారం ఎలా ఎక్కించుకోవాలనేది కూడా చూపిస్తాను. స్పీడ్ వర్క్ అనేది చాలా స్పీడ్ అవుతుంది. మనము మిషన్ మీద, నార్మల్ మిషన్ మీద ఒకటి కుట్టామంటే రెండు కుట్టేయచ్చు అనమాట దీని మీద ఈజీగా. చూసారా, దారం ఎలా ఎక్కించాలో కూడా చూపిస్తున్నాను. ఒక చేత్తో మొబైల్ పట్టుకున్నాను, ఇంకో చేత్తో మీకు చూపిస్తున్నాను. ఇలా ఇక్కడి నుంచి ఈజీ దారం ఎక్కించడం కూడా. ఇక్కడ ఒకటి ఉంటుంది కదా, దాంట్లో నుంచే రానియాలి. ఎవరైనా వీడియో తీసే వాళ్ళు ఉంటుంటే నీట్గా ఎక్స్ప్లెయిన్ ఇంకా బాగా చేసేదాన్ని, ఇంకా కుదరదు కదా, ఒక్కదాన్నే కదా చూపించాలి మీకు అని చెప్పేసి షేర్ చేస్తున్నాను. ఒకవేళ మీరు jack f5 machine తీసుకోవాలంటే నిరభ్యంతరంగా ఈజీగా తీసేసుకోవచ్చండి. ఇప్పుడు కాస్ట్ 25,000 అయితే ఉందన్నమాట. మన షాప్ వెనకాలే ఆ అక్క తీసుకుందనమాట. ఆ అక్కకి పైపింగ్ వేయడానికి రావట్లేదు ఎలా అని చెప్పేసి అడిగింది, పోయి చెప్పేసి వచ్చాను, కొత్తగా తీసుకుంది. చూసారు కదా, దారం అయితే ఈ విధంగా ఎక్కిచ్చేసాము నీట్గా. లైట్ ఆన్ చేశాను కదా, ఇప్పుడు చూపిస్తున్నాను మీకు చూడండి, ఆన్ అండ్ ఆఫ్. ఇంకా దారం అనేది సూదిలోకి ఎక్కించడమే. బాబిన్ అనేది మన మిషన్స్కి సైడ్ ఉంటుంది కదా, సేమ్ యాజ్ it is అలాగే ఉంటుందన్నమాట దీనికి కూడా.
చూసారా, దారం అయితే ఈ విధంగా ఎక్కించేసుకోవడమే. ఇలా ఉంటుంది మిషన్ మొత్తం కూడా. మనం ఇక్కడ చెప్పాను కదా, కుట్టు అనేది దగ్గరగా దూరంగా రావడం కోసం ఇది. అలాగే ఇది వచ్చేసి ఇది దింపి మనం ఇక్కడ మార్చుకోవాలండి, లేదంటే అది టైట్గా ఉండిపోతుంది. చెప్పాను కదా, పాదం అనేది కింద తీయడానికి ఉంటుంది మోకాల దగ్గర అని చెప్పేసి ఎత్తడానికి, అది కూడా చూపిస్తా చూడండి. లైట్ ఆఫ్ చేసి మనం ఇక్కడైనా పాదం అనేది తీసుకోవచ్చు అనమాట. చూసారా, పాదం లెగుస్తుంది. కుడుతూ కుడుతూనే మనము ఒకవేళ పైకి తీయాలి అంటే మనం అస్తమానం వెనక పెట్టలేం కదా. నాకు ఒక 2-3 రోజులు అలాగే అయ్యిందండి. నాకు అలవాటు లేదు కదా, పాదం వెనక తీస్తూ ఉంటాం కదా మనము మనం పాత మిషన్కి అలా అనమాట. ఇంకా ఇది అలవాటు అవ్వడానికి నాకు కొద్దిగా టైమే పట్టిందని చెప్పొచ్చు. ఇంక ఇక్కడ చూపిస్తాను చూడండి, బాబిన్కి దారం ఏ విధంగా ఎక్కించుకోవాలి అని చెప్పేసి చూపిస్తాను చూడండి. తొందరగా పని అయిపోతుందండి, చాలా అంటే చాలా తొందరగా పని అయిపోతుంది మిషన్ మీద మనకి. మీకు ఇందులో ఇంకా ఏదైనా డౌట్ ఉన్నా కూడా నన్ను అడగచ్చు. దీనికి 1-2 చుట్లు చుట్టేశాను. చుట్టేసి ఇలా పెట్టాము. ఇలా పెట్టిన తర్వాత చూడండి, ఇది వేస్తే టైట్ అయిపోతుంది, బాగా దారం ఎక్కుతుంది అనమాట స్పీడ్గా. ఒకవేళ మనం అది దగ్గరగా పెట్టకుండా ఉంటే ఏ విధంగా ఉంటుందో కూడా చూపిస్తాను చూడండి. చూసారా, మిషన్ రన్ అవుతుంది, అక్కడ దారం తిరుగుతుంది. ఇదిగోండి చూసారా, ఈ విధంగా అనమాట. నేను ఇక్కడ ఆఫ్ చేశాను, ఇది అనేది తీసాను అనమాట. ఇది తీసిన తర్వాత మనము ఎంత ప్రెస్ చేసినా కూడా అక్కడ దారం అనేది తిరగదు, ఎక్కదండి అస్సలు. మనం అది దగ్గరగా పెట్టాము అంటేనే దారం అనేది ఎక్కుతుందనమాట. చూసారా, మిషన్ రన్ అవుతుంది, అక్కడ దారం తిరగట్లేదు. అది మనం దగ్గరగా పెట్టుకుంటేనే బాబిన్కి కేస్కి తిరుగుతుందన్నమాట కేస్ అనేది, లేదంటే అస్సలు తిరగదు. చూసారా, ఇప్పుడు ఇదిగోండి, ఇప్పుడు దారం ఎక్కుతుంది. మీకు ఇంకా ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా నన్ను అడగచ్చు, నేను ఖచ్చితంగా రిప్లై అయితే ఇస్తానండి. పీకో మిషన్ కూడా నేను ఏ విధంగా అని చెప్పేసి చెప్తాను చూడండి. ఇక్కడ మనము ప్రెస్ చేసేదాన్ని బట్టి అండి, మనకి కింద అనేది పెడల్ ఇక్కడ ఉంటుందన్నమాట. మనం ప్రెస్ చేసేదాన్ని బట్టి స్పీడ్ వెళ్తుంది. మనము ఒకవేళ మన కంట్రోల్లో లేదు అనుకుంటే కనుక మనం అక్కడ తిప్పుకోవచ్చు అనమాట, నెంబర్స్ అనేది తగ్గించవచ్చు, మిషన్ అనేది చిన్నగా రన్ అవుతుంది అప్పుడు. ఈ వీడియో, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా ఆన్లో ఉంచుకోండి. ఇదైతే ఆయిలింగ్ అండి, చెప్పాను కదా, మనము కుట్టే కొద్దీ ఇక్కడ ఆయిల్ అనేది కిందికి అప్ అండ్ డౌన్ అవుతూ ఉంటుందన్నమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్.